ఎంపీ డీకే అరుణ కొడంగల్ పర్యటనలో ఉద్రిక్తత నెలకొంది. పర్మిషన్ లేదంటూ మన్నెగూడ, జనగాం వద్ద పోలీసులు ఆమె వాహనాన్ని అడ్డుకున్నారు. దీంతో ఆమె పోలీసుల తీరుపై తీవ్రంగా మండిపడ్డారు. ముఖ్యమంత్రి వల్లే జిల్లాలో లా అండ్ ఆర్డర్ సమస్య వచ్చిందని, తన సొంత నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయలేకపోయారని, ముందుగా ముఖ్యమంత్రిని ఆయనను అరెస్టు చేయాలని అన్నారు. సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి వెళితే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదా? మేము వెళితే ఎందుకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని నిలదీశారు.
లా అండ్ ఆర్డర్ లేదు ఇది రాష్ట్రంలో. లా అండ్ ఆర్డర్ మెయింటైనింగ్ చేత కాలే ముఖ్యమంత్రికి. హోమ్ మినిస్టర్ తన దగ్గరనే పెట్టుకున్నాడు. ఇంకా తన సొంత నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయలేకపోయిండు. ఇక్కడేమో మేము పెళ్లిళ్ళకు పోవద్దు, మా కార్యకర్తల పెళ్లిళ్ళు ఉన్నాయి, పెళ్లిళ్ళకు పోవద్దు అంటే ఎట్లా? మీరు ఖచ్చితంగా పోతాం కదా, ఎట్లా పోకుండా ఉంటాం? పెళ్లిళ్ళకు పోమా? అరే పెళ్లిళ్ళకు కూడా పోతాం. ఇది ఎక్కడ నియంత్రణ నియంతృత్వమా నాకు అర్థం కాదు. అరే ఎంపీగా నా కార్యకర్తల పెళ్లి పిలిస్తే కూడా పెళ్లికి పోవద్దు అంటే ఎట్లా? మీరు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెళ్లిళ్ళు పెట్టి పెళ్లి చేసుకోవద్దని చెప్పిందా ఏమన్నా ఇప్పుడు? అరే పోయి మేము చేస్తామేంది? లా అండ్ ఆర్డర్ ని బ్రేక్ చేసే పని మేము ఏం చేస్తాం? కలెక్టర్ కలవని కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందంట. తిరుపతి రెడ్డి పోయినా తిరుపతి పంపించిందా మరి? ఎట్లా ప్రోటోకాల్ ఉంటుంది? ఆయన ఎట్లా పోతుంది? తిరుపతి రెడ్డి పోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కాదు, మేము పోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందా? తిరుపతి రెడ్డి ఎట్లా పోతారు అంతమందితోనా? ఆయన వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లేదా? ముఖ్యమంత్రి అన్నకేమో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లేదు, మాకు మాత్రం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందా?
Audio Jungle.